హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ అండి. వెరైటీ టేస్ట్తో చాలా అంటే చాలా బాగుంటుంది. ముస్లిం వాళ్ళు వండుకునే టేస్ట్ తోటి ఆ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. చూడండి, సూపర్ టేస్ట్తో ఉంటుంది చికెన్ బిర్యానీ. ఈ మెదల్లో ఒకసారి చేసి చూడండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. ఒక 4-5 పచ్చిమిర్చి మిక్సీ గిన్నెలు వేసుకోవాలి. అట్లనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అట్లనే కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని పేస్ట్ లాగా పట్టుకోవాలి. పట్టుకొని దాన్ని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని చికెన్ని నేను ఒక ముప్పావు కేజీ చికెన్ తీసుకున్న. దాన్ని శుభ్రంగా 2 సార్లు కడుక్కొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వేసుకున్నాక మనం ఇందులో ఉప్పు కారం అన్నీ వేసుకుందాం. ఇప్పుడు మనం పట్టుకున్న పేస్ట్ వేసుకుందాం. ఫస్ట్ మిర్చి, కొత్తిమీర, పుదీనా వేసి పట్టుకున్నాం కదా, అది వేసుకున్నాక ఒక స్పూను పసుపు వేసుకోండి. ఒక స్పూన్నర సాల్టు, ఒక స్పూన్నర కారము, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అదంతా ఒకసారి మనం కలుపుకోవాలి. చూడండి, చేత కలుపుకుంటే బాగా కలుపుతుంది. ఇప్పుడు మనం ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. దాన్ని సుతం ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, మనం వేసినదన్నీ మన ఉప్పు కారం పసుపు అన్నీ మంచిగా పీసుకు పట్టేటట్టు బాగా కలుపుకొని ఇప్పుడు అల్లం వేసుకోవాలి. నేను ఫస్ట్ వేసుడు మర్చిపోయినా. ఒక 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అట్లనే చికెన్ బిర్యానీ మసాలాది అచ్చు తీసుకోవాలి. అట్లనే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి అదంతా ఒకసారి మనం చేత బాగా కలుపుకోవాలి. అట్లనే ఒక నిమ్మకాయతో పిండుకోవాలి. చూడండి, నిమ్మకాయ అంతా పిండుకున్నాక మనం అదంతా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని దాన్ని ఇప్పుడు మూత పెట్టి పక్కకు ఉంచుకుందాం. ఇప్పుడు రైస్ తీసుకుంటున్నా. ఒక 2.5 గ్లాసుల రైస్ తీసుకోండి. రైస్ని మనం ఒక గిన్నెలోకి వేసుకొని మనం ఎన్లా ఉడికించుకుంటాం అన్నం అందులోనే వేసుకొని ఇప్పుడు వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కున్నాక మనం ఇప్పుడు 2.5 గ్లాసులకు 5 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. చూడండి, మనకు 5 గ్లాసుల వాటర్ వేసుకుంటే మనకు కరెక్ట్ కొలతండి. ఇప్పుడు వాటర్ అన్నీ వేసుకున్నాక మనం అందులో మసాలాలు వేసుకోవాలి. మసాలాలు మీకు నచ్చినవి వేసుకోండి, మీ పైస్కి నైస్కి తగ్గట్టు తీసుకోండి.
ఇప్పుడు మసాలాలు వేసుకున్నాక ఒక బిర్యానీ ఆకు తీసుకొని తగినంత సాల్ట్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అంత ఒకసారి కలుపుకొని బియ్యాన్ని పక్కకు పెట్టుకోవాలి. బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ నానితే బాగా అవుతుంది అన్నం పొడి పొడిలాడుతూ. ఇప్పుడు వేరే కడాయి తీసుకొని దాంట్లో 2 స్పూన్ల ఆయిల్, 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. లేకపోతే మొత్తం నెయ్యి వేసుకున్నా పర్లేదు, మొత్తం ఆయిల్ వేసుకున్నా పర్లేదు. నేను అది సగం ఇది సగం తీసుకున్నా. ఇప్పుడు ఉల్లిపాయలు మనం బ్రౌన్ ఉల్లిపాయలు వేపటానికి ఒక 3 పెద్ద సైజు తీసుకొని అట్లా కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకున్నాక వీటిని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని వీటిని వేరే ప్లేట్లకు తీసేసుకోవాలి అంతా. చూడండి, అంతా వేరే దాంట్లోకి తీసేసుకున్నాక మనం అదే కడాయిలో ఒక బిర్యానీ ఆకు, మళ్ళీ కొన్ని మసాలాలు తీసుకోవాలి. తీసుకొని మనం వీటిని ఆయిల్లో వేసుకోవాలి. మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే ఇంకా కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ తీసుకోండి. నాకు సరిపోయింది కాబట్టి నేను తీసుకోవట్లేదు. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ని అందులో వేసుకోవాలి. వేసుకొని చికెన్ అంతా ఒకసారి అంతా కలుపుకోవాలి. చికెన్ అంతా ఒకసారి అట్లా బాగా కలుపుకొని దాన్ని ఉడికించుకోవాలి క్యాప్ పెట్టి. చూడండి, చికెన్ అంతా మనకు ఉడుకుతుంది కదా. మనకు చికెను 7 to 8% ఉడికితే సరిపోయిద్ది. మనకు టేస్టీ అయిన బిర్యానీ రెడీ అవుతుందండి. ఈ మెదడులో ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళు పిల్లలు ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి అదంతా కలుపుకొని చూడండి, మనకు కర్రీ రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని మనం రైస్ని పెట్టుకోవాలి. రైస్ పొయ్యి మీద పెట్టుకొని రైస్ ఉంచుతూ ఉడికించుకోవాలి. ఒక 6-7% ఉడికేదాకా ఉడికించుకోవాలి. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోండి. రైస్లో వేసుకున్నాక మనం అన్నాన్ని ఉడికించుకోవాలి. చూడండి, మనకు రైస్ నానినాయి కాబట్టి అన్నం తొందరనే అవుతుంది. ఇప్పుడు మనకు ఒకసారి అన్నం మెతుకుని పట్టుకొని చూస్తే చూడండి, అట్లా ఒక 70% ఉడికితే సరిపోయిద్ది. ఇప్పుడు దాన్ని పక్కకు ఉంచుకొని ఇప్పుడు వేరే కడాయి తీసుకొని దాంట్లో మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కొన్ని బ్రౌన్ ఉల్లిపాయలు వేసుకొని మనం ఉడికించుకున్న రైస్లు వేసుకోవాలి. ఒక లేయర్గా ఒక లేయరు రైస్ వేసుకున్నాక చూడండి, అంతా ఈవెన్గా సర్దుకొని ఒక లేయర్ వేసుకున్నాక ఇప్పుడు పైనుంచి మనం కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. అట్లనే కొన్ని బ్రౌన్ ఉల్లిపాయలు వేసుకోవాలి.
వేసుకున్నాక కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోండి, నచ్చితే, లేకపోతే లేదు. కొంచెం ఫుడ్ కలర్స్ వేసుకున్నాక మనం ఉడికించుకున్న చికెన్ని వేసేసుకోవాలి పైనుంచి. చూడండి, చికెన్ అంతా ఒకసారి వేసేసుకోండి. రైస్ మీద చికెన్ అంతా వేసుకొని చికెన్ సుతం ఈవెన్గా ఒకసారి అంత సర్దుకోవాలి. చూడండి, ఈ మెదల్లో చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. ఊరికే ఒకే తీరు కాకుండా డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనం మిగిలిన అన్నం చుట్టం పైనుంచి ఆయన అన్నాన్ని వేసుకోవాలి. చూడండి, అన్నం అంతా వేసుకున్నాక ఇప్పుడు పైనుంచి మళ్ళీ కొద్దిగా పుదీనాను కొత్తిమీర వేసుకొని కొన్ని బ్రౌన్ ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకున్నాక ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్టీగా చాలా బాగుంటుందండి బిర్యానీ. పైనుంచి ఇంక కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని మనం దీన్ని దమ్ బిర్యానీ అన్నాం కదా, ఇట్లా ఒక క్లాత్ అన్న తడిపి ఇట్లా కట్టుకోండి. లేకపోతే మన గోధుమ పిండి ఉంటుంది కదా, దాన్ని తడిపైన క్యాప్ పెట్టేసి దాని చుట్టూ పెట్టేసుకోవాలి. మనకు దమ్ అన్నది బయటికి పోకుండా ఆవిరి పోకుంటుండి మంచిగా బిర్యానీ అన్నది చక్కగా ఉడుకుతుందండి. టేస్ట్ ఉంటుంది ఇట్లా చేస్తే. ఇలా చేయండి ఒకసారి. ఇప్పుడు క్లాత్ని తీసి మనం రైస్ ఉడికిందో లేదో చూద్దాము. రైస్ అయితే పొడి పొడి చాలా బాగా వచ్చింది. కాకపోతే కొంచెం నీరు ఉంది కదా, మనం ఇంకొక నిమిషం సేపు ఉంచుకుందాము. చూడండి, మళ్ళా మామూలుగా క్యాప్ పెట్టి ఒక 2 నిమిషాలు అట్లా ఒక నిమిషం ఉంచుకున్నాక మనం తర్వాత చూడండి అన్నం అట్లుంటుంది, పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది అన్నం అయితే. సూపర్ టేస్ట్తో ఉంటుందండి. ఈజీగా మనం చేసుకున్నాడు టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని మనం సర్వింగ్ చేసుకున్నాడే టేస్టీ అయిన బిర్యానీ మీ సొంతం. ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్టే కాదు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం సర్వింగ్ చేసుకుంటే మనకు పీసెస్ చక్కగా ఉడికినాయి, సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుంది. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి.